ఇది ముప్పై గుంటల సైట్కి ఈస్ట్ సైడ్ డాంబర్ రోడ్డు, మంచి రోడ్ ఫేస్ తోటి ఉంటుందండి. ఇది మనకు ముప్పై గుంటల సైట్. ఇది చాలా బాగుంది, మంచి రోడ్డు హైట్లో ఫ్యూచర్లో ఇది చాలా బాగుంటుందండి. మంచి రేటు కూడా వస్తుందండి. ఇప్పుడు మనకు రీజనబుల్ రేట్లో ఉంది, తక్కువ రేట్లో. జనగాం జిల్లా నర్మేట మండల్లో, మండల్ టౌన్ నుంచి అంత one and half two kilometer డిస్టెన్స్లో ఉంటుందండి. ఆ ముందు మనకు డాంబర్ రోడ్, అది కార్ పెట్టిన ప్లేస్, అది మనకు డాంబర్ రోడ్ అండి, విలేజ్ టు విలేజ్ రోడ్డు. మనకు సాయిల్ పరంగా మంచి రెడ్ సాయిల్ భూమి అండి. బ్యాక్ సైడ్ మనకి ఇది కెనాల్ రోడ్ ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ పద్దెనిమిది ఫీట్ల రోడ్ ఇది. ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ ముందు ఇది కెనాల్ అండి, ఇది కెనాల్ అండి. ఇగో ఇది మొత్తం మనకు రోడ్డు ఎయిటీన్ ఫీట్ దారి ఇది. ఇది సైటు మనకు మనకి ఈస్ట్ సైడు డాంబర్. చాలా బాగుందండి ఈ సైటు. మనకు రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంది. మనకి ఇది డైరెక్ట్ రైతు దగ్గరనే ఉందండి. మండల్ టౌన్కి జస్ట్ ఒక టూ టూ అండ్ హాఫ్ కిలోమీటరే ఉంటుందండి. మండల్ టౌన్లోనే ఉంటుంది ఇది. మనకు జనగాంకి వచ్చేసి జస్ట్ ఒక ట్వంటీ టూ కిలోమీటరే ఉంటుందండి. హైదరాబాద్ హైదరాబాద్ ఉప్పల్ ఉప్పల్ రింగ్ రోడ్కి అయితే హండ్రెడ్ కిలోమీటర్ వస్తుందండి. మంచి రెడ్ సాయిల్ భూమి అండి. ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చాలా బాగుంటుందండి. ఫ్యూచర్లో మంచి రేట్ వస్తుంది. ఇప్పుడు మనకు రీజనబుల్ రేట్లోనే ఉందండి. డాంబర్ రోడ్డుకు మనకు చాలా తక్కువ రేట్లో వస్తుంది.